అనేది పెరిగితే కూటమికి నష్టమా? జనసేన పార్టీకి నష్టమా?
పవన్ కళ్యాణ్కి నేను ఇచ్చే సలహా, ఒకసారి తెలుగుదేశం అడ్మినిస్ట్రేషన్ ఫార్ములాని ఫాలో అవ్వండి. తెలుగుదేశంలో కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళు ఇంతగా రెచ్చిపోరు. ఎందుకని? వాళ్ళకి నిరంతర శిక్షణ ఉంటుంది.
హుహు.
ఎలాగ ఆలోచించాలి మనం అన్నది వాళ్ళు సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇస్తుంటారు వాళ్ళకి.
హ్మ్.
నీ కార్యకర్తలకు నువ్వు కౌన్సిలింగ్ ఇప్పించు.
అంటే ప్రిపేర్ చేస్తారా ఎప్పటికప్పుడు? హ్మ్.
మీరు చూడండి, ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు jagan టైంలో డైరెక్టర్గా వచ్చినటువంటి నాది ఆఫ్టర్ ఆల్ డైరెక్టరే కదా, అంతకుముందు వాడు బచ్చా డైరెక్టర్ పదవి వచ్చిందే.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
డైరెక్టర్గా వచ్చినోడేమో నాకు చైర్మన్ అవ్వలేదు, చైర్మన్ ఆఫ్టర్ ఆల్ చైర్మన్ నేనేంది, నేను ఎమ్మెల్సీ అవుదాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇక్కడ అదే ఫీలింగ్ ఉంటుంది, టీడీపీలో రావాలి కదా, మరి టీడీపీలో ఎందుకు రాలేదా ఫీలింగు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్నది ఇచ్చినా సరే చాలా గొప్పగా ఎందుకు ఎస్టాబ్లిష్ అయ్యారు?
హ్మ్.
వాళ్ళకి మీడియా సపోర్ట్ అట్లుంటుంది, వాళ్ళ కౌన్సిలింగ్ అట్లుంటుంది.
హ్మ్.
వాళ్ళకి పదే పదే వాళ్ళకి ఓ రకంగా చెప్పాలంటే నిరంతరం వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. మనం ఎలా ఆలోచించాలి, చంద్రబాబు గారు మనందరికీ దేవుడు, లోకేష్ గారు చిన్న దేవుడు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద దేవుళ్ళు, వీళ్ళందరూ మనకి అసలు లైఫ్ ఇస్తుంది.
హ్మ్.
అసలు ఆంధ్రాలో మీ ఆయన ఉద్యోగం చేస్తున్నారంటే, లేకపోతే మీ ఆవిడ ఇంట్లో వంట చేసి పెడుతుందంటే బాబు గారి ఆశీస్సులతోనే జరుగుతుంది. బాబు గారే లేకపోతే రాష్ట్రం ఏమైపోయేదో, మనందరం ఏమైపోయేవాళ్ళము. మనందరం కూడా ఇవాళ చదువుకున్నాం, మన పిల్లల్ని చదివిస్తున్నామంటే బాబు గారి భిక్ష, అట్లాగే లోకేష్ గారి ఆశీస్సులు, ఇలాగ ఆలోచించి.